స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు అయితే మనకు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజును అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు అయితే తక్కువ ధరలో ఉందని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి పచ్చకాకి డేగ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు పచ్చకాకి డేగగా చెప్తున్నారండి. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే, ఈ పచ్చకాకి పుంజు డేగ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక ఎత్తు వచ్చేసి ఇరవై రెండు దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చేసి ట్వంటీ టూ అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి రెండున్నర కేజీ పైనే ఉంటుంది చెప్తున్నారండి. టూ పాయింట్ ఫైవ్ కేఎస్ అబోగా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదకొండు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. లెవెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఈ పుంజు యొక్క వయసు అండి ఇది. ఇక ఈ పచ్చకాకి డేగ పుంజు యొక్క ధర వచ్చేసరికి మూడు వేల ఆరు వందల రూపాయలండి. మూడు వేల ఆరు వందల రూపాయలు, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి దీని కాస్ట్ చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి, అప్పుడే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా డైరెక్ట్గా వెళ్ళి లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుందామని చెప్పేసి ఎవరైనా సరే లైవ్లో చూస్తే బాగుంటుంది అనేది వారి ఉద్దేశం అండి. నేనైతే ఆయన నెంబర్ని, అంటే నాగరాజు గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. అలాగే వీలైనంత వరకు నేరుగా వెళ్ళి ఎవరైనా దగ్గరగా ఉన్న వాళ్ళు, అంటే చిన్న తక్కువ ధరలో పుంజే కాబట్టి కొంచెం లైవ్లో చూసుకుంటే మనం కూడా సేఫ్టీ, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎండాకాలం పరిస్థితుల్లో ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది అని చెప్తున్నారు కాబట్టి కొద్దిగా మనం నచ్చితే కనుక పుంజుని మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చండి. ఒకళ్ళు కొనుక్కొని మనం ధర నచ్చితే అలాగే క్వాలిటీ నచ్చితే మనం కూడా ఆ పుంజుని పర్చేస్ చేసి తీసుకెళ్ళచ్చు. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ కుదరని పక్షంలో కనుక నాగరాజు గారికి మీరు ఫోన్ చేస్తే, నేను ఇచ్చిన నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక ఆయన వీడియో కాల్లో మీకు అన్ని వివరాలు చూపిస్తారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.